ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
నమస్తే, welcome to Telugu popular TV. నేను మీ విజయ. ఈ రోజు నాతో పాటు ప్రముఖ cine critic dasari vignan గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
మహాకుంభమేళకి సంబంధించి గంగా నది, అందులో చాలా మంది స్నానాలు చేయడం అనేది జరుగుతుంది. అయితే ఎంతమంది స్నానాలు చేసినా అది కలుషితం కాదు, ఇలా కలుషితం అయిపోతుంది అని చెప్పే వాళ్ళ వాదనంతా తప్పు అని చెప్పి ఒక శాస్త్రవేత్త నిరూపించినట్టున్నారు. అది ఎంతవరకు నిజమంటారు? నిజంగా ఆ గంగా నది నీళ్ళు అంత స్వచ్ఛమైనవి అంటారా? తాగడానికి కూడా పనికొస్తాయి అని చెప్పారు, మీరేమంటారు?
మన అబ్దుల్ కలాం గారితో పాటు పరిశోధనలు చేసినటువంటి సీనియర్ శాస్త్రవేత్త, పద్మశ్రీ అవార్డు గ్రహీత అజయ్ కుమార్ సోంకర్ గారు దేశం గర్వపడే శాస్త్రవేత్తల్లో టాప్ 5 మెంబర్స్లో ఇతను ఒకడు ప్రజెంట్.
ఓకే. ఓకే.
సో తను రీసెంట్గా గంగా నది పైన చేసిన పరిశోధన ఆధారంగా తను ఒక సవాల్ విసిరాడు. గంగా నది నీరు కలుషితమని ఏ ఒక్కరు ప్రూవ్ చేసినా నేను నా వృత్తిని వదిలేస్తాను అని.
ఓకే.
ఎందుకు అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు అంటే, ఇప్పుడు గంగా నది పుష్కరాలు జరిగే మహాకుంభమేళా పుష్కరాలు జరిగే ఘాట్లు ఉన్నాయి కదా, 5 ప్రధాన స్నానాల ఘాట్స్ దగ్గరికి వెళ్ళి ఆయన నీటి నమూనాలు సేకరించాడు.
ఓకే. ఓకే.
వాటిని పరిశోధన చేస్తే pH value అనేది ఒకటి ఉంటుంది వాటర్కి.
అవునవును.
7 ఉంటే న్యూట్రల్, 1 to 6 ఉంటే ఇంకా అది అసిడిక్ వాటర్ అనమాట. 8 నుంచి ఆ పైన 14 వరకు ఉంటే ఆల్కలైన్ వాటర్ బేసిక్గా అది. చాలామంది ఆల్కలైన్ వాటర్ అడ్వర్టైజ్మెంట్కి వచ్చేవాళ్ళు అలా కలర్ వేసి ఏదో వేసి మీకు చూపిస్తూ ఉంటారు, ఇది ఆల్కలైన్ వాటర్ చూడండి pH value అని తెలుస్తుంది.
ఓకే.
తెలియకపోతే చాలామంది ఇప్పుడు గూగుల్లో కూడా మీరు నార్మల్గా pH scale అని కొడితే వచ్చేస్తుంది, అది తెలిసిపోతుంది. మన రోజు తాగే వాటర్ అసిడిక్ వాటరే మోస్ట్లీ. మన can waters కూడా అంత స్వచ్ఛం కావు.
ఓకే.
7 ఉంటే న్యూట్రల్, 7 అబవే ఉండాలి ఎప్పుడైనా సరే వాటర్. ఆల్కలైన్ వాటర్ అంటే మన ఒంటికి ఇంకా చాలా మంచిది, శ్రేష్టం.
ఓకే.
బేసిక్గా మనం ఈ బోర్ వాటర్లు ఇవన్నీ ఎక్కడ తాగినా సరే అవి pH value 7 6 వరకు బిలోనే ఉంటాయి, అసిడిక్ వాటర్ అంటారు. తెలియదు చాలామంది తాగేస్తూ ఉంటాం అంతే. ఆల్కలీన్ వాటర్లు తీసుకుంటే నిజంగా చెప్తా, ఒక మనిషి పుట్టినప్పటి నుంచి తనకు ఆల్కలీన్ వాటరే ఇచ్చావనుకో,
ఓకే.
తన ఆయుష్ నిజంగా చాలా బాగుంటుంది. అంటే ఎలాంటి బయట ఫుడ్స్ తినకుండా, బయట వాటర్ తాగకుండా, ఈ కార్బోనేటెడ్ వాటర్ అంటే మన ఈ సోడా వాటర్స్ లైక్ థమ్స్అప్, లిమ్కాలు లేదా గోలీ సోడాలు ఇవేం తాగకుండా ఉంటే మంచి హెల్త్ ఉంటుంది, తన ఆయుష్ను మనం గమనించవచ్చు.
ఓకే.
అండ్ మహామహా సాధువులు ఎందుకు ఇన్నేళ్ళు బ్రతుకుతున్నారు అని చాలామంది అడిగితే హిమాలయాలలో వాళ్ళంతా కూడా గంగానది వాటరే తాగుతారు.
ఓకే.
ఇప్పుడు అసలు గంగానది విషయానికి వస్తే ఎందుకు చెప్తున్నాను ఇంతగానము అంటే, ఇప్పుడు ఒక పుష్కరం జరిగితేనే, పుష్కరాలు చాలామంది స్నానాలు చేస్తారు, దానివల్ల ఆ వాటర్ అంతా కలుషితం అయిపోతుంది అని మనము వింటూ ఉంటాం.
ఉమ్, ఉమ్,
గంగా నదిలో ఇప్పుడు ఏంటి, 57 కోట్ల మంది, ఇంచుమించు 60 కోట్లు, మా ఇంకా శివరాత్రి వరకు ఉందిగా, ఇంకో 6 రోజులైతే శివరాత్రి వస్తుంది.
ఉమ్,
శివరాత్రి వరకు ఉంది కాబట్టి ఇంకా ఇంకా భక్తుల తాకిడి పెరుగుద్ది. 60 కోట్లు 60 పైన మంది అందులో స్నానాలు ఆచరించిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అంతమంది స్నానాలు చేస్తే మునుగుతున్నారు.
ఉమ్,
అండ్ కొంతమంది బట్టలు అందులోనే పిండుతారు, ఇంకా కొంతమంది రకరకాల రాచకార్యాలన్నీ ఎలాగ పెడతారు అదే వాటర్లో. సో ఆ నీరు బ్యాక్టీరియా వల్ల అది కలుషితం అయిపోయింది గంగా నది.
ఉమ్,
ఇంకెవరు పుణ్యస్థానాలకు వెళ్ళకండి, స్కిన్ ఎలర్జీలు వస్తాయి, so and so so and so అని చాలామంది చాలా రకాలుగా ప్రచారాలు చేస్తున్నారు.
ఓకే.
మొన్నటికి మొన్న కూడా ఒక ఆర్టికల్ చూశాను, గంగా నదిలో ఫుల్ బ్యాక్టీరియా జమ అయిపోయింది, ఎవరు రాకండి అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వచ్చాయి.
ఉమ్, ఓకే.
వీటిని ఆయన ఖండించాడు అనమాట. ఎందుకంటే ఇప్పుడు కూడా ఇంతమంది స్నానాలు చేసిన గంగానది వాటర్ శాంపుల్ తీసుకుంటే pH value 8.4 నుంచి 8.6 వరకు ఉంది.
ఓకే.
అంటే ఇంచుమించు ఆల్కలైన్ వాటర్కు ఉన్నంత స్వచ్ఛతే ఉంది, న్యూట్రల్గా కూడా లేదు.
ఉమ్, ఉమ్,
అది గంగా నది వాటర్.
ఓకే.
అండ్ వారణాసి, కాశీ ఇటు వెళ్ళినప్పుడు చాలామంది శవాలను పడేస్తారు గంగా నదిలో, ఆ వాటర్ చాలా దారుణము ఇలా చెప్పేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
భస్మం అంతా అందులో కలిపేస్తారు మనుషులు చనిపోయిన తర్వాత,
ఉమ్,
మునక్కండి దాంట్లో ఫుల్ బ్యాక్టీరియా ఉంటుంది అంటారు. బట్ గంగా నది మరి అది ఏంటో తెలియదు కానీ ప్రపంచంలోనే ఇది ఒక సంచలనం.
ఓకే.
ప్రపంచవ్యాప్తంగా సప్త సముద్రాలు ఉన్నాయి, అఫ్కోర్స్ అవన్నీ సాల్టెడ్ వాటరే.
ఉమ్,
మంచి ప్యూర్ వాటర్ నదులు ఎన్నో ఉన్నాయి, క్లియర్ వాటర్ నదులు కూడా ఉంటాయి, అక్కడ దాకా కనిపిస్తూ ఉంటుంది లోపలిది కూడా.
ఉమ్, ఓకే.
ఇలాంటి ఇలాంటి నదులు ఎన్నున్నా కూడా మన గంగా నదికి ఉన్న విశిష్టత ఏంటంటే, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మీరు చూస్తే క్లియర్ వాటర్ లేక్లు ఇవన్నిట్లో పుష్కరాలు గిష్కరాలు అవ్వవు.
ఉమ్, అవును.
జస్ట్ ఎప్పుడో టూరిస్ట్ వెళ్తాడు, వాడు కాసేపు ఇది 2 ఫోటోలు తీసుకొని వస్తాడు, స్కూబా డైవింగ్లు అవి చేసుకుంటా అంతే.
ఉమ్, ఉమ్, అవును.
కుంభమేళ అలా కాదు కదా, ఎన్ని కోట్ల మంది, ఇంచుమించు ఒక పెద్ద దేశానికి సరిపడా జనాభా అందరూ అందులో వెళ్ళి ఇంతే నది, ఇంత జనాలు వచ్చి స్నానాలు చేసి వెళ్ళారు.
ఉమ్, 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 ఓకే.
అయినా సరే ఆ వాటర్ యొక్క ప్యూరిటీ ఏమాత్రం తగ్గల, తాగడానికి కూడా పనికి వస్తాయి అని ఒక శాస్త్రవేత్త నిరూపించడం నిజంగా గర్వకారణం.
ఓకే.
అంటే ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళు చెప్పబట్టి మనకి మన నదుల యొక్క పవిత్రత ఏంటో మనకు తెలుస్తుంది. అందుకే గంగానది పురాణాల నుంచి కూడా చాలా పవిత్రమైంది పవిత్రమైంది అంటారు.
ఉమ్,
పురాణాల్లో దాన్ని అమృతంలాగా చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇప్పుడు దీనివల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పటివరకు 57 కోట్ల మంది వెళ్ళినా 60 కోట్లు దాటినా కూడా ఈ 2-3 రోజుల్లో ఇక మీదట ఎవరైతే కుంభుకి వెళ్ళాలనుకున్నారో, లేదా ఆల్రెడీ స్నానం చేసి వచ్చిన వాళ్ళు కూడా, అమ్మ మాకేమన్నా అయిపోతుందేమో, మా స్కిన్కి మేము ఏమన్నా మునక్కోడని చోట మునిగి వచ్చామేమో, ఆ పుణ్యం ఏంటో కానీ మాకు లేని రోగాలు వస్తాయేమో అనే అపోహలు మాత్రం పెట్టుకోవద్దు.
ఓకే. ఉమ్, ఓకే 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 అండి, మంచి మెసేజ్ ఇచ్చారు. Thank you.